ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 166వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. 166. విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి. విశ్వగ్రాస ప్రథమం, విద్రుమాభ ద్వితీయం, వైష్ణవి తృతీయం, విష్ణురూపిణి చతుర్థం. అయోని పంచమం, యోనినిలయ షష్ఠం, కూటస్థ సప్తమం, కులరూపిణి అష్టమం. విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని యోనినిలయ కూటస్థ కులరూపిణి. అష్టపది అయం శ్లోకః. విశ్వగ్రాస, గ్రాసం అంటే ఏమిటండి? ఆహారం. ఆహారాన్ని గ్రాసం అంటారు. విశ్వానికి గ్రాసం అందించేవారు ఎవరు? అమ్మవారే. అంతకుముందే చెప్పారు కదా, ధనధాన్య వివర్ధిని అని వశిన్యాది వాగ్దేవతలు. అంచేత విశ్వానికి గ్రాసం ఇచ్చేవారు అమ్మవారే. ప్రళయాన్ని సృష్టించేవారు అమ్మవారే. విశ్వమంతా లయమైపోతుంది, మళ్ళీ పునఃసృష్టి చేస్తారు. అప్పుడు ఆహారం ఎవరు ఇవ్వాలి? అమ్మవారు ఇవ్వాలి. విశ్వగ్రాస. ఇంకొక అర్థం ఏంటంటే విశ్వమును గ్రాసంగా స్వీకరించేవారు, తను లయింపజేసుకుంటారు. విశ్వరూప సందర్శన యోగంలో భగవద్గీతలో 11వ అధ్యాయంలో చెప్తారు, అన్నిటినీ నేను లయింపజేస్తున్నాను, చరాచర జీవులు చూడు, చరాచర జీవులన్నీ వాటి ఆయుర్దాయం పూర్తి చేసుకుని నాలో ప్రవేశిస్తున్నాయి అని చెప్తారు స్వామి.
అలా విశేషమైనటువంటి తత్వం ఇక్కడ విశ్వగ్రాస, విశ్వమంతా అమ్మవారికి ఆహారం అయిపోతుంది ప్రళయకాలంలో. మళ్ళీ అమ్మవారు తన సంకల్పంతో సృష్టిస్తారు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని చెప్పారు కదా ఇంతకుముందు. అమ్మవారు కనురెప్ప తెరిస్తే సృష్టి, కనురెప్పను మూస్తే ప్రళయం. విశ్వగ్రాస విద్రుమాభ. విద్రుమ అంటే పగడం, విద్రుమ అంటే పగడం, ఆభ అంటే ప్రకాశం. పగడం లాంటి ప్రకాశం కలిగిన వారు. పగడం ఎవరి రత్నం అండి? నవగ్రహాలకు నవరత్నాలు ఉన్నాయి. సూర్యుడికి మాణిక్యం, చంద్రుడికి ముత్యం, అంగారకుడికి ప్రవాళం పగడం, బుధుడికి పచ్చ అంటే మరకతం, గురువుకి పుష్యరాగం, శుక్రుడికి వజ్రం, శనేశ్వరుడికి నీలం. ఇలా ఒక్కొక్కడికి ఒక్కొక్క రత్నం. అంగారకుడికి సంబంధించిన రత్నం ప్రవాళం. అంగారకుడు మన శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థ కారకుడు. అంగారకుడు ఏ రంగులో ఉంటాడో, అంగారం అంటే నిప్పు, తేజస్సుతో ప్రకాశిస్తుంటాడు. ఆయన యొక్క రత్నం ప్రవాళం. ఆ ప్రవాళం ఎటువంటి కాంతితో ఉంటుంది? ఆ కాంతితో ప్రకాశిస్తుంటారట. విద్రుమ ఆభా. వైష్ణవి. ఎవరు వైష్ణవి అంటే వ్యాపనోతీతి వైష్ణవి, వ్యాపనోతీతి వైష్ణవి, వ్యాపకతత్వం కలిగిన వారు వైష్ణవి, మహావైష్ణవి. విష్ణు రూపిణి. విష్ణు రూపిణి, విష్ణువే అమ్మవారు. సృష్టించేటప్పుడు సృష్టికర్త్రి, రక్షణ చేసేటప్పుడు స్థితికర్త్రి, లయం చేసేటప్పుడు లయకర్త్రి, మూడు అమ్మవారే. అంచేత విష్ణు రూపిణి అంటే స్థితికర్త్రి అని అర్థం. అయోని. యోని అంటే ఏంటండి? జన్మ. నా జాయతే ఇది అయోని. యోని అంటే పుట్టుక. పుట్టుక లేరు అమ్మవారికి. ఆది మధ్యాంతరహిత, తనను తానే సృష్టించుకుంటారు, తనను తానే లయింపు చేసుకుంటారు. అంచేత అమ్మవారిని ఎలా వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు? అయోనిహి అని వర్ణించారు. సమస్త విశ్వానికి కారణభూతురాలు అమ్మవారు. సమస్త విశ్వం పుట్టడానికి కారకుడు జగన్మాత, జగద్ధాత్రి. కానీ అమ్మవారికి కారణం ఎవరు? ఎవరు లేరు. యోని నిలయ. యోని నిలయ అంటే జన్మకు కారణం అమ్మవారే. జన్మకు కారణం అమ్మవారే. మనకందరికీ జన్మనిచ్చేది అమ్మవారే, జగన్మాతృస్వరూపిణి.
నిలీయతే జగత్ అస్యాం ఇది నిరయం. అన్నీ అమ్మవారిలో అంతర్గతమై ఉంటాయి బీజ రూపంలో. తర్వాత సృష్టి జరిగినప్పుడు వ్యక్త రూపం పొందుతాయి, అన్నిటికీ ఒక రూపం వస్తుంది. అంటే అమ్మవారు అన్నిటినీ తనలో లయింపజేసే విశేషమైనటువంటి శక్తి కలిగిన కనుక శక్తి కలిగిన వారు యోనిలయ, లయభూతురాలు అని అర్థం. లయకారిణి. కూటస్థ. కూటస్థ అంటే ఏమిటి? లలితా త్రిశతిలో 3 కూటాలు ఉందని చెప్పుకున్నాం కదా. మొదటిది ఏమిటి? వాగ్భవ కూటం. రెండవది అద్భుతమైన కామరాజ కూటం. మూడవది శక్తి కూటం. కా ఏ ఈ ల హ్రీం 5 బీజాక్షరాలు, అది వాగ్భవ కూటం. హస కహల హ్రీం, హ స క హ ల హ్రీం 6 బీజాక్షరాలు, అది కామరాజకూటం. సకల హ్రీం, స క ల హ్రీం 4 అక్షరాలు, అది శక్తికూటం. ఈ 3 కూటాలు అమ్మవారి రూపాలే. అంటే ఏం చెప్పారు ఇక్కడ? కూటస్థ అని చెప్పారు. త్రికూటములు అమ్మవారి రూపాలే. మొత్తం 15 బీజాక్షరాలు, ఒక్కొక్క బీజాక్షరంతో 20 నామాలు ఉంటాయి. 15 20 300 నామాలు, 300 మంత్రాలు లలితా త్రిశతి. రూపిణి. కులం అంటే ఏంటండి? మానవ సముదాయాన్ని కులం అంటారు. అంతేగాని బ్రాహ్మణ కులం, వైశ్య కులం ఇవి కాదు. అసలు కులం అంటే సముదాయము. ఎవరి సముదాయం? భక్త సముదాయం. మనం అందరం భక్త సముదాయంలో ఉన్నాం. అమ్మవారిని భక్తితో సేవిస్తున్నాం. అంచేత మనందరూ ఎవరు ఏమిటంటే మన కులం జగన్మాత స్వరూపమైన అనుగ్రహం పొందేటటువంటి ఒక సముదాయం, భక్తజన సముదాయం. ఈ రూపం ఎవరిది? అమ్మవారిదే. పైగా కులం అంటే వంశాచారం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. కులదైవం, కుల పురోహితుడు, కులం అంటే సముదాయం. ఆ వంశం వాళ్ళందరూ కలిసి ఒక దైవాన్ని పెట్టుకున్నారు. మాకు ప్రత్యక్ష దైవం ఈయన వెంకటేశ్వర స్వామి, ఆయన మా కుల దైవం అన్నారు. అటువంటి విశేషమైన తత్వాన్ని ఇచ్చిన వారు అమ్మవారి కనుక అమ్మవారిని కులరూపిణి అన్నారు. వంశాచారాన్ని అనుసరించి సంప్రదాయబద్ధంగా వచ్చేటువంటి పూజా సంప్రదాయం, అనూచానంగా వచ్చేటువంటి సనాతన ధర్మం, ఇదంతా కులమే. అది అమ్మవారి రూపం. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వగ్రాసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విద్రుమాభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వైష్ణవ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విష్ణురూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అయోన్యై నమో నమః. అయోన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యోనినిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కూటస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కులరూపిణ్యై నమో నమః.
దీని తర్వాత ఇంకొక 3 నామాలు ఉన్నాయండి. దాంతో మనకి నవమ శతకం అయిపోతుంది. తర్వాత దశమ శతకంలో ప్రవేశించవచ్చు. ఆ 3 నామాలు కూడా పూర్తి చేద్దాం. అంటే 167వ శ్లోకంలో ప్రథమార్థం. వీరగోష్ఠీ ప్రియ వీర నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞానకలన కళ్యా విదగ్ధ బైందవాసన. ఇదంతా 167 శ్లోకం. అంటే ఈ మొదటి 3 నామాలు చూద్దాం. మనకు దీంతో ఏమవుతుంది? నవమ శతకం పూర్తయిపోతుంది. వీరగోష్ఠీ ప్రియ ప్రథమం, వీరా ద్వితీయం, నైష్కర్మ్య తృతీయం. 167 శ్లోకంలో పూర్వార్థం. 100 అంటే వీరగోష్ఠి ప్రియ 898, వీర 899, నైష్కర్మ్య 900. వీరగోష్ఠి ప్రియ, వీరగోష్ఠి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. వీరులందరూ ఒక సభ చేశారట. సప్తమాతృకలు, నవదుర్గలు అందరూ కలిసి ఒక సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో వాళ్ళందరూ చర్చించుకుంటున్నారు అమ్మవారు ఏ విధంగా రాక్షస సంహారం చేశారు. ఒక గోష్ఠి సత్సంగం జరుగుతోంది. అలాంటి సత్సంగాలు అంటే అమ్మవారికి ఇష్టం. వీరగోష్ఠి ప్రియా. తర్వాత వీరా, వీరా వీరస్వరూపిణి అమ్మవారు, పరాక్రమ స్వరూపిణి. లేకపోతే అంతమంది రాక్షసుని సంహరించగలరా? సామాన్యులకు సాధ్యమా అది? నైష్కర్మ్య, నైష్కర్మ్య అంటే కర్మరహిత, కర్మరాహిత్యం కలిగిన వారు. రూపం ఉంటేనే ప్రక్రియ ఉంటుంది. రూపం లేని ప్రక్రియ ఎందుకు ఉంటుంది? చేసే పని ఏదైనా ఉంటుందా? రూపం ఉంటేనే కదా ఏ పని చేయడానికి. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ధర్మాన్ని సాధించాలంటే శరీరం ఉండాలి. శరీరమే లేని వాళ్ళకి ధర్మ సాధన ఉంటుందా? అమ్మవారు నైష్కర్మ్య, నిష్కర్మస్య నిష్కర్మణ భావం నైష్కర్మ్యం, నైష్కర్మ్యం భవతి ఇది నైష్కర్మ్య. ఓం ఐం హ్రీం శ్రీం వీరగోష్ఠీ ప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నైష్కర్మ్యాయై నమో నమః. దీంతో మనకు నవమ శతకం పూర్తయిపోయింది. అమ్మవారి అనుగ్రహంతో మనం తర్వాత దశమ శతకంలో ప్రవేశిద్దాం. ప్రవేశించే ముందు నవమ శతకంలో మంత్రాలన్నీ కూడా ఒకసారి జపం చేద్దాం. అంటే 801 నుంచి 900 వరకు. శుభం భవతు, స్వస్తి.